కేసీఆర్ గారి నాయకత్వం మనదే గుర్తు. ఇది పక్క చెప్పుర్రి. మొన్న నాకు వేయకపోతే వేయకపోయారు కానీ మరి ఈసారి నా ఓట్లు నా నా బిడ్డి అంతా బాజిరెడ్డి నాకు రావాలి, అంతేనా? వేదికమైనటువంటి పెద్దలు, మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ గారికి, అదేవిధంగా వేదిక పైనటువంటి పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, మాజీ అదేవిధంగా మహమూద్ అలీ సార్ చెప్తున్నా. మరియు వేదిక పైన పేరు చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం, ఏమనుకోకుండా మన జిల్లా టైగర్, నేను చిన్న ఉన్నప్పుడే టైగర్ అని చెప్పి ఆ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి కాబోయే ఎంపీ, అంతేనా? మన ఎంపీకి దీంట్ ఉన్నారా? ఉన్నారా? దమ్ముందా? గ్రౌండ్ అయి చూసుకుంటాం, అంతేనా? వాళ్ళు ఏమన్నారు, నేను ఎక్కువ తక్కువ చెప్పా, నాకు చెప్తే మా వాళ్ళందరికీ కలిసి నువ్వు రెండు నిమిషాలే మాట్లాడు, రెండు నిమిషాలే మాట్లాడు. నేను కరెక్ట్ ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లే మాట్లాడతా, ఓకేనా? వీడేమో fake and false fraud M P ఇక్కడ ఉన్నోడు. ఈ గుండు Aravind fake and fraud and false M P, అవునా కాదా? చదివింది ఫేకు, ఇచ్చింది బాండ్ పేపర్ ఫాల్స్, చెప్పేది ఫ్రాడ్, అవునా? మన మంచి చెడుకి ఎప్పుడైనా వచ్చిందా? చావుకు బతుకు వచ్చిందా? పెళ్లిలకు వచ్చిందా? వాడు మనకు కావాలా? వాడి ముఖం మంచిగుందా? వాడి ముఖం చూస్తే దరిద్రం కరువు వచ్చింది, అంతేనా? ఇంకొక ఆయనకి ఎనభై ఏళ్ళు ఉన్నాడు అక్కడ, జీవన్ రెడ్డి. మీకెందుకు ఇంకా కాదు, నేను ఉన్నాగా, అవసరమా? ఈ జీవన్ రెడ్డి నేను లేనా? నేను బాజిరెడ్డి దగ్గర లేనా? ఆయన అవసరమా? నడిస్తే నిలవరాదు, నిలబడితే కూర్చుంటరాదు. మన ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు, ఆయన ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు వేసిండు తెలుసా? ఆయన ఇచ్చి తమ్ముళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చుకున్నాడు, వాస్తవం కాదా? ఇవాళ మట్టి రోడ్డు దొరుకుతలేవు ఈయన మన మంత్రి ఉన్నప్పుడు, వాస్తవం కాదా? ఇక్కడ మనకు పెద్దలు సురేష్ రెడ్డి గారు ఉన్నారు, ఉన్నారు కదా, లోకల్ ఎమ్మెల్యే ఉన్నారు గణేష్ గుప్తా గారు. వీళ్ళందరూ ఉన్న తర్వాత ఆయన అవసరం మాకు అక్కడి నుంచి ఆయన ఎక్కడైనా ఇక్కడ సంబంధం ఉందా? ఈ ఐదు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళతో ఇక్కడ మంచి ఉన్నాడు కదా మనోడు, మంచికి చెడుకున్నాడు కదా, ఆరుగురు ఎమ్మెల్యే చేసిండు కదా, పుట్టింది భీమగల్ సరి కదా, ఉన్నది రూరల్ కదా, గెలిచింది బాన్సువాడ కదా, మనిషి లేకపోతే ఆగమవుతాడు. అరే పిస పిస లేస్తుందిరా నాకు, ఏంటనంటే ఇవాళ మూడు వందల మందినే కలిసిండ్రా జీవన్, నాకు పిస పిస లేస్తుందిరా, ఫోన్లు తక్కువస్తున్నాయి. ఇట్లా మాట్లాడే వ్యక్తి ప్రజా వ్యక్తి, ప్రజల కోసం ప్రతినిత్యం ఆలోచించే వ్యక్తి, మీ మంచి చెడులకు ఉండే వ్యక్తి. నిజామాబాద్ రూరల్ నుంచి బాల్కొండ నుంచి ఆరుగురు దాకా ఎవరు ఎవడు పంపినా పిలిచినా పిలవకుండా పెళ్లికి వచ్చే వ్యక్తి, దమ్మున్న వ్యక్తి, ప్రజా నాయకుడు బాజిరెడ్డి గారు. ఇక కాంగ్రెస్ వాడి కథ చెప్తా. అయిపోయిందా? జీవన్ రెడ్డి లేస్తాడా? లేస్తాడా? ఇక్కడ ఐదు నియోజకవర్గాలకు వేస్తారా? మనకి ఏమైనా సంబంధం ఉందా? ఎప్పుడైనా మనం మనం దవాఖాన నుండి వచ్చిందా? ఆయన పని అయిపోయింది. అయిపోయిందా? కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి అన్నారు. మమ్మల్ని ఓడించిండ్రు, కొద్దిగా బాధపడ్డాం. ఎండాకాలం వచ్చింది, మార్పు వచ్చిందా? వచ్చిందా? రైతు బంధు పదిహేను వేలు వచ్చినాయా? రైతు బంధు పదిహేను వేలు వస్తే రైతులు వాళ్ళ వైపు వెళ్ళండి, లేకపోతే కారు గుర్తు వైపు రండి. అంతేనా? మహాలక్ష్మి తులం బంగారం వచ్చిందా చెల్లెకు? రెండు వేల ఐదు వందల అత్త కోడకు బిడ్డకు, తల్లికి బిడ్డకు, అమ్మకు బాబుకు వచ్చిందా? వచ్చిందా? ముసలోళ్లకు మొగుకు మొగ పెట్టి ఉత్తరు నాలుగు వేల పింఛను వచ్చిందా? రాత్రి మాత్రం బాగా దోమలు కుట్టినాయి. కాంగ్రెస్ రావాలి, మా భార్య అన్నది లేచి కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి. కరెంటు పోతుందా? బోర్డు ఎత్తిపోతున్నాయా? దరిద్ర పాలన వచ్చిందా? మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దమ్మున్న ముఖ్యమంత్రి పట్టు పుట్ల పుట్ల వండిస్తే మీరు దుడ్డు తీసుకుపోయి ఢిల్లీకి ఇత్తుడు ఈ రేవంత్ రెడ్డి. వాస్తవం కాదా? మనం వడ్లు ఎక్స్పోర్ట్ చేస్తే ఇటు ఢిల్లీకి కరెన్సీ ఎక్స్పోర్ట్ చేస్తుండు. ఏం చేస్తుండు? ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు తెలంగాణ రక్తం చెమట డబ్బులు తీసుకుపోయి పంచుతుండు. వాస్తవం కాదా? మరి మహాలక్ష్మి వచ్చిందా? ఒక్క మాట చెప్తా, ఎట్లా సంజయ్? ఈ సంజయ్ ఓడి కొట్టాడు ఆ గుండుగాడు, ఈ సంజయ్ ఓడి కొట్టిన గుండుగాడు ఈ బాజిరెడ్డి మీద గెలుస్తాడా? గెలుస్తాడా? ఈ సంజయ్ అన్న మీద ఎక్కువ సంజయ్ అన్న, అరే రాయే, ఈ సంజయ్ అన్న మీద ఓడిపోయిన జీవన్ రెడ్డి నేను కాదు, కా జీవన్ రెడ్డి జీవన్ ఆ తండ్రినే ఓడగొట్టింది కదా, అంతేనా? ఈయన బాజిరెడ్డి అన్న కొడుకులంత వయసు ఈయనది. వాళ్ళు గెలుస్తారా బాజిరెడ్డి అన్న మీద? గెలుస్తారా? వాళ్ళ చెల్లని రూపాయికి వెళ్తారా? కోరుట్ల జగిత్యాల చెల్లని రూపాయి వెళ్తారా? చెల్లది ఇప్పుడు మనందరి అభిమాన నాయకుడు చిన్న టైగర్ అని నేను చిన్నప్పుడు పుట్టినప్పుడే పేరు ఉంది తనకు. ఎప్పుడు నేను సంఘం పెట్టున్నప్పుడు అప్పుడే ఉండే ఏడబోతాడ గెలుచుకొస్తాడు. ఇది కూడా గెలుస్తున్నాం మన కాబోయే ఎంపీ గట్టిగా చప్పట్లతో, అది కూడా భారీ మెజార్టీతో తెలంగాణ అత్యధిక మెజార్టీతో గెలవబోయే సీటు మొదటి గెలిచే సీటు మన బాజిరెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చప్పట్లు. ఇప్పుడు మన పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు నా పెద్దన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు మాట్లాడవలసిన కోరుతా ఉన్నాం.